ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. గోదావరి నది ఎప్పటికప్పుడు వరద పెరగడంతో అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో రోడ్డుపై నుండి నీళ్లు పారుతుండటంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. రోడ్డు తెగిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జూన్ నెలలో తక్కువ వర్షపాతం నమోదు కావడంతో రైతులు వేసిన పంటలు కొన్ని గ్రామాల్లో ఎండిపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. కానీ గడిచిన వారం రోజులుగా కురుస్తున్న అధిక వర్షపాతంతో ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ములుగు, భూపాలపల్లి జిల్లా, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, జనగామ జిల్లాల్లో ఆయా జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించారు. గతంలో నేర్చుకున్న అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టుకు గోదావరి నది ప్రవాహం పెరగడంతో అధికారులు ఎప్పటికప్పుడు దృష్టి సారిస్తున్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలో ఛత్తీస్గఢ్ సరిహద్దు గోదావరి పరివాహక ప్రాంతాలలో భూపాలపల్లి జిల్లా కలెక్టర్, ఎస్పీ పర్యటించారు. క్షేత్రస్థాయిలో జరుగుతున్న వరద సహాయక కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి పలుమార్లు పలు గ్రామాలలో పర్యటించారు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ. ముఖ్యంగా పలిమెల మండలంలోని గ్రామాల్లో ఎస్పీ కిరణ్ ఖరే కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పర్యటించారు. అంబటిపల్లి శివారులోని పెద్దపేట వాగు వంతెనను పరిశీలించారు. అక్కడి నుండి జిల్లాలో అత్యవసర పరిస్థితులలో ఉపయోగించే వాటర్ బోటు పనితీరును కూడా చెక్ చేశారు. గోదావరిలో బోటులో ప్రయాణించి గోదావరి వరద ఉధృతిని పర్యవేక్షించారు. అక్కడి నుండి మారుమూల గ్రామమైన దుమ్మూరులో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో భూపాలపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు గోదావరి పరివాహక ప్రాంతాలైన పల్గుల, కుంట్లం గ్రామాలను సందర్శించారు. మద్దులపల్లి క్రాస్ నుండి పల్గుల వరకు వెళ్లే రహదారిలో వాహనాలు వెళ్లలేని పరిస్థితి ఉన్నందున జాయింట్ కలెక్టర్ బైక్పై వెళ్లి ఆ గ్రామాలను సందర్శించారు.
భూపాలపల్లి నియోజకవర్గంలో భారీ వర్షాలకు సింగరేణి బొగ్గు ఉత్పత్తి పూర్తిగా నిలిచిపోవడంతో పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ వర్షాలపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జోగంపల్లి గ్రామ శివారులోని మధ్యతరహా ప్రాజెక్టు చలివాగు నుంచి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆయకట్టు కాలువకు నీటిని విడుదల చేశారు. ఈ ప్రాజెక్టు క్రింద మొత్తం మూడు వేల నలభై ఆరు ఎకరాలకు నీటిని అందించడం జరుగుతుందన్నారు. ఈ కాలువ ద్వారా శాయంపేట మండలంలోని జోగంపల్లి, పెద్దకోచపాక, కొప్పుల గ్రామాలతో పాటు కొత్తపల్లి గోరి మండలంలోని రాజక్కపల్లి, చిన్నకోడెపాక, దామరంచపల్లి, చెన్నాపూర్ గ్రామాల రైతులకు సాగునీటిని అందించడం జరుగుతుందని తెలిపారు. లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలు ఎలాంటి భయాందోళన చెందవద్దని వారికి ధైర్యం చెప్పారు.
ఇదే నెలలో జూలై పదహారవ తారీఖు దిగింది ఈ బ్రీచ్ అన్ని. మళ్ళీ ఇప్పుడు ఈ జూలై ఈరోజు ఇరవై ఒకటి అంటే సంవత్సరం పూర్తయింది. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత నూట ఇరవై నాలుగు చెరువులు సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు తీసుకొచ్చి ఈ చెరువులన్నీ కూడా మనం నిల్చున్న ప్లేస్ అయితే కూడా బ్రీచ్ అయిన ఏరియా రెస్టోర్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా ఈ యొక్క వర్షాకాలంలో దిగి ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా, భూములు కూడా ఇసుక మీటలు పెట్టకుండా, పశువుల నష్టం జరగకుండా ప్రికాషన్ తీసుకొని మేము కలెక్టర్ గారు ఈరోజు ఈ చెరువులను సందర్శించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎన్నికల కోడున్న నియమ నిబంధనలకు రిలాక్సేషన్ తెచ్చి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయడం జరిగింది. కనుక రైతులు మీరు అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు అకాల వర్ష ఈరోజు అధిక వర్షాలతో, తుఫాన్తో గత రెండు మూడు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. చెరువులన్నీ కూడా నిండుకుండల లెక్క మొత్తం నిండినాయి. ఏదన్నా వర్షాలు ఇంకా మించితే ఆ మత్తడిని ఒక వరుస తీసేసే క్రమంలో రైతులు జాగ్రత్త పడాలి. ఏదైతే ముప్పు ప్రాంతాలు జరగరాంది జరిగితే మనం అడ్వాన్స్గా జిల్లా యంత్రాంగం కూడా ఈరోజు కరకపల్లి స్కూల్ కానీ, సిఎస్ఐ స్కూల్ కానీ, ఏదైతే మనము ఆ స్కూళ్ళల్లో ఆ ముప్పు ప్రాంతాలను, ఇండ్ల ప్రాంతాలను కూడా ఏదైతే వస్తే తరలించడానికి కూడా జిల్లా యంత్రాంగం రెడీగా పెట్టుకోవడం జరిగింది. అలాంటివి జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిన్న మోరంచపల్లి గ్రామం కానీ, అదేవిధంగా గన్పూర్ మత్తడి కానీ, సీతారాంపూర్ కానీ, గుమ్మడివెల్లి, కుందనపల్లి అన్ని గ్రామాలు తిరిగాం. ఈరోజు కూడా మరి ఈ ధర్మరావుపేట గ్రామానికి వచ్చాం. ప్రికాషన్గా, అడ్వాన్స్గా మళ్ళీ జరగకుండా తగు చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. రైతులు బేఫికర్గా ఉండి వ్యవసాయం చేసుకొని పంటలు పండించుకొని మరి చెర్లలో దిగే ఫిషర్మెన్స్ కానీ, రైతులు కానీ, ఈ రోజు వెర్తులపల్లి నుంచి కొండాపూర్ పోయే రైతులందరూ కూడా మీరు వయా అప్పేపల్లి మీదకి వెళ్ళి, ధర్మ నగరపల్లి మీదకి వెళ్ళి గన్పూర్కు రావాలి. వాగు దాటడానికి ప్రయత్నం చేయొద్దు. రోడ్లున్నాయి, పక్క రోడ్ ఎంబడిపోయటానికి.
మీరందరూ కూడా రైతులు ముందు జాగ్రత్తగా చర్యలుగా ఈరోజు మనము అప్రమత్తంగా ఉండాలని ఈ ప్రాంత ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ములుగు జిల్లాలో గోదావరి ముళ్లకట్ల వద్ద నది ప్రవాహం పెరగడంతో ముంపు గ్రామాల ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్తో ముంపు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలకు ధైర్యం చెప్పారు. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని రోడ్డుపై పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశించారు. బోగత జలపాతంను సందర్శించి అక్కడ కావలసిన ఏర్పాట్లు చేయాలని, జలపాతం ఎక్కువగా రావడంతో అందులో ఎవరూ కూడా దిగవద్దని, ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలని అధికారులను కోరారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో మంత్రి సీతక్క పర్యటించారు. మండల కేంద్రంలోని సామాజిక ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి వరద ముంపు ప్రాంతాలైన వాజేడు, వెంకటాపురం మండలాల నుంచి ముందస్తుగా తరలించిన గర్భిణీ స్త్రీలతో మాట్లాడారు. అనంతరం వాజేడు మండలం పూనూరు బ్రిడ్జి వద్ద వరద ఉధృతిని పరిశీలించారు. ఈ పర్యటనలో కలెక్టర్ వాకర టిఎస్, అదనపు కలెక్టర్ శ్రీజ పాల్గొన్నారు. తాండ్వాయి మండలంలోని ముంపు ప్రాంతాలైన మేడారం, చింతల క్రాస్ ఊరటం, కొత్తూరు, జంపనవాగును మంత్రి సీతక్క పరిశీలించారు. ఏజెన్సీలోని ప్రజలు అధైర్యపడవద్దని అందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇక మంత్రి వెంట ఎస్పీ డాక్టర్ శబరీష్, అధికారులు పాల్గొన్నారు.
పొద్దున్న నుంచి కూడా నేను కలెక్టర్ గారు, అదే విధంగా ఎస్పీ గారు, తర్వాత అడిషనల్ కలెక్టరు, మరి డిఎఫ్ఓ గారు, మన ఇక్కడ భద్రాచలంకి వస్తే ఇటు వాజేడు వెంకటాపురం ప్రాంతంలో మన ఎమ్మెల్యే గారు, ఇవన్నీ కూడా గోదావరి, తాలిపేరు ఈ ప్రభావిత ప్రాంతాల గురించి కూడా మేము డిస్కస్ చేయడం జరిగింది. ఈ మన ములుగు జిల్లాలో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా మొత్తము మరి అధికార యంత్రాంగం అంతా అప్రమత్తంగా ఉన్నాం. అధికారులందరూ కూడా ఆన్ డ్యూటీలో ఉన్నారు. అదే విధంగా మా గర్భిణీ మహిళల్ని కూడా టౌన్లకు తరలించి ఏటు నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది వారందరికీ. అదే కాకుండా పడవలను కూడా మేము తీసుకొచ్చుకొని అందుబాటులో పెట్టుకున్నాము. ఈ రోజు వరకు ఎలాంటి ప్రమాదం అయితే లేకుండా ఉంది, కాపాడుకుంటాం. రోజు కూడా అలర్ట్గా ఉంటాం. ఎక్కడన్నా గ్రామాలకు లింకు తెగిపోయినటువంటి గ్రామాల దగ్గరనే మేము అధికారులను పెట్టినాం. ఇప్పుడు లోపటి గ్రామాలు ఉన్నాయి, వాళ్ళు మనకి ఏం జరుగుతుందో తెలియాలంటే అక్కడే ఒక అధికారిని పెట్టినాం. అక్కడ నుంచి కొంత ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళని మా వాట్సాప్ గ్రూప్లలో కూడా యాడ్ చేసినాం, ఎప్పటికప్పుడు సమాచారం అందించడం కోసం. కాబట్టి చాలా వరకు ఈ రోజు వరకు అప్రమత్తం ఉన్నాం. మీరు మీడియా కూడా మాకు ఎలాంటి అక్కడ గ్రామాల్లో జరిగేటువంటి సమస్యలున్నా ఎప్పటికప్పుడు మాకు కానీ కలెక్టర్ గారికి కానీ లేదా ఇంక ఇతర అధికారులకు కానీ ఇస్తే మేము సరి చేసుకుంటూ ఇంకా అలర్ట్గా ఉంటామని తెలియజేస్తాం.
వరంగల్ జిల్లాలో మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు మరో మూడు రోజులు కూడా ఇలాగే భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు, city police commissioner, Baldia commissioner, additional కలెక్టర్లు, డీఎస్పీలు, తహసీల్దార్లతో Zoom ద్వారా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. అధికారులు గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ముందస్తుగా సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. జలమయమయ్యే ప్రాంతాల్లో నిర్వాసితులకు భోజనం, వృద్ధులకు పండ్లు, పిల్లలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేయాలన్నారు. వరంగల్, హన్మకొండ జిల్లా కలెక్టర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. నగరంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో చెరువులు, కుంటలు నిండి మత్తడి పోస్తున్న చెరువులను జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, జనగామ జిల్లా కలెక్టర్ అధికారులతో పర్యటించారు. వరంగల్, హన్మకొండ జిల్లాల కలెక్టర్లతో మంత్రి సురేఖ వర్షాలపై జూమ్ మీటింగ్ నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు వర్షాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వరంగల్ నగరంలో లోతట్టు ప్రాంతాలలో Greater Warangal Municipal Corporation Commissioner Ashwini Tanaji నగరంలో పర్యటించారు.